డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరంలో ఉన్నటువంటి ఆర్టీసీ కాంప్లెక్స్ ను ప్రైవేట్ సంస్థలకు ఎలా ఇస్తారంటూ కలెక్టర్ కి అర్జీ ఇవ్వటానికి వచ్చాను అంటూ రాష్ట్ర మాల మహానాడు సెక్రటరీ చీకురుమెల్లి రవికుమార్ మీడియాతో మాట్లాడారు. గత గడిచిన కొన్ని సంవత్సరాల నుండి ముమ్మిడివరంలో బస్సులు బస్టాండ్లోకి రాకుండా మెయిన్ రోడ్డు గుండా వెళ్లిపోతున్నాయి. అయినా కూడా ఎవరూ పట్టించుకునే నాదుడే లేరు. ప్రశ్నించే వాళ్ళు తక్కువైపోయారు. ప్రజలకు సరైన సదుపాయం లేకుండా రోడ్లపైన నించొని బస్సుల కోసం పడిగాపులు కాస్తున్నారంటూ ఆవేదనకు లోనయ్యారు. ఆర్టీసీ బస్టాండ్ను కొంతమంది లబ్ధిదారుల కోసం, కొన్ని రాజకీయ ప్రలోభాల కోసం ప్రైవేట్ సంస్థల చేతిలో ముమ్మిడివరం బస్టాండ్ బలి అయిందంటూ రవికుమార్ మాట్లాడారు. బస్టాండ్లో కడుతున్న మండపాలు అలాగే వాళ్ళకి కావాల్సిన అవసరాలకు ఉపయోగిస్తే చూస్తూ ఊరుకోమని, దీనికోసం ఎంత దూరమైనా ప్రయాణం చేసి మళ్లీ బస్సులు వచ్చేలా నా వంతు ప్రయత్నం చేస్తానని మీడియాకు తెలిపారు.
బస్సులు రాకపోవడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ బస్ స్టాండ్ ఆవరణలో రోడ్డు మీద ఆర్అండ్బి రోడ్డు పైన స్టూడెంట్స్, అదేవిధంగా ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానివల్ల ఈ రోడ్డు చాలా ఇరుగ్గా ఉంది. ఈ బస్సులు రోడ్డు మీద ఆగి ప్రయాణికులు ప్రయాణికులు ఎక్కించుకోవడం, దించడం వల్ల ట్రాఫిక్ అంతరాయం కలిగి చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఈ సమస్యపై ప్రభుత్వం స్పందించి తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ బస్ స్టాండ్ లోపల కళ్యాణ మండపాన్ని కళ్యాణ మండపం నిర్మాణానికి పదిహేను సంవత్సరాలు లీజుకి ఇచ్చారని నాకు ఆర్టీఐ ఆర్టీఐ ద్వారా తెలిసింది నాకు. ఈ పదిహేను సంవత్సరాలు ఈ కట్టడం పదిహేను సంవత్సరాలు లీజుకి ఇచ్చారు కదా, ఈ పదిహేను సంవత్సరాల తర్వాత ఈ కట్టడాన్ని కూల్చేస్తారా? ఎంతో ఖరీదు పెట్టి కట్టిన కట్టడాన్ని కూల్చేస్తారా? లేకపోతే పదిహేను సంవత్సరాల తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తారా? మళ్ళీ త్వరలో బస్ స్టాండ్ ఓపెన్ చేయాలి ఖచ్చితంగా. మళ్ళీ ఆర్టీసీ బస్ స్టాండ్ లోపలికి బస్సులు రావాలి. బస్సులు వచ్చిన తర్వాత బస్సులు నిలపడానికి స్థలం అనేది లేదు. ఈ కళ్యాణ మండపం కట్టడం వల్ల బస్సులు ఎక్కడ నిలుపుతారని ఈ మీడియా ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఆ కళ్యాణ మండపాన్ని ఖచ్చితంగా ఈ నిర్మాణం ఆపాలి. ఈ నిర్మాణం ఆపితే బస్సులు నిలబడడానికి స్థలం ఉంటుంది, లేకపోతే బస్సులు నిలబడడానికి స్థలం ఉండదు. ఖచ్చితంగా ఈ రెండు సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
నిర్మాణాలు ఆపేయాలి.